హాయ్ మ్యామ్ హాయ్ ఏం లేదు మేము చల్లగా ఉండము మాము యూట్యూబ్ ఛానల్స్ వచ్చాము సో ఒక ఫైవ్ క్వసన్స్ పెడతాం అందులో త్రీ గ్రేట్ ఆ చెప్తావు చాక్లెట్ ఓడిపోతే చిన్న ఫోన్ టాస్క్ ఓకే ఓకేనా ఓకే ఓకే స్టార్ట్ చేద్దామా ఫస్ట్ ఒక రెడీయల్ క్వశ్చన్ అంగులం గదిలో అరవై మంది అది ఏమిటి మైస్ టాక్స్ ఆఫ్ లెక్క యా అది క్లూ ఓకే క్లూ వచ్చేసరికి మనం ఇంట్లో వాడే వాటిలు అది ఒకటి కిచెన్ కిచెన్ లో వాడే వాటి ఇంట్లో వాడుతున్నా ఇంట్లో అది కూడా కిచెన్ లో ఎక్కువ రైస్ క్యాన్ సరే ఇంకా అనమాట కిచెన్ లో మనం మెయిన్ గా ఏం చేస్తాము అందులో అది ఉంటుంది కుకింగ్ కుకింగ్ చేసే వాటిలో అది ఎక్కువ వాడతారు సాల్టా నో షుగరా నో సరే ఇంకా దగ్గర చెప్తున్నాను కుకింగ్ స్టార్ట్ చేయాలంటే దాంతోనే స్టార్ట్ చేస్తాం మ్యాచ్ బాక్స్ రైట్ ఆన్సర్ ఓకే ఎన్నైనా ఒక క్వశ్చన్ అయింది కదా ఓకే ఇప్పుడు రెండు క్వశ్చన్ అడిగాం కదా ఇప్పుడు చిన్న లాజిక్ అడుగుదాము మీ ఇంటికి ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు ఒక ఫ్రెండ్ ఇంకోటి బెస్ట్ ఫ్రెండ్ అయితే మీ ఫ్రిడ్జ్ లో ఐదు పీసెస్ ఉన్నాయి ఓకేనా తీసుకున్నారు మీ ఫ్రెండ్ ఇచ్చారు మీ బెస్ట్ ఫ్రెండ్ కొట్టిచ్చారు ఇప్పుడు మీ దగ్గర ఎన్ని కేక్స్ మూడు పెట్టుకుంటది ప్లస్ ఇంకా ఇంకోసారి క్లారిటీగా అండి మీ ఇంటికి ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు ఒక ఫ్రెండ్ ఇంకొక బెస్ట్ ఫ్రెండ్ మీ ఫ్రిడ్జ్ లో ఐదు కేక్ పీసెస్ ఉన్నాయి ఒకటేమో మీరు తీసుకున్నారు ఒకటే మీ ఫ్రెండ్ కి ఇచ్చారు ఒకటే మీ బెస్ట్ ఫ్రెండ్ కి ఇచ్చారు ఇప్పుడు మీ దగ్గర ఎన్ని కేక్ పీసెస్ ఉన్నాయి సరే సరే మరి నేను చెప్పనా మరి సరే చెప్తున్నానండి చెప్పండి మొత్తం ఎన్ని ఉన్నాయి నువ్వు ఎన్ని ఇచ్చా మీ ఫ్రెండ్కి ఇంకో ఫ్రెండ్ కి మీ దగ్గర ఒకటి నేను అడిగాను మీ దగ్గర ఇప్పుడు మీకు ఒక పిక్ చూపిస్తాను అందులో కనుక్కోవాలి గెస్ దింగ్ నుంచి ఇక్కడ టూ ఉన్నాయి మళ్ళీ ఇక్కడ హెయిర్ ఎక్కువ గ్రోత్ అనిపిస్తుంది ఇక్కడ తక్కువ అనిపిస్తుంది నేనేం చెప్పాను

హబీర్ సింగ్ లో అయినా ఒళ్ళో పడుకున్నాడు ఇక్కడ ఒక అమ్మాయి టాప్ వేసుకుంది ఈ రెండు కలిపితే ఒక థింగ్ వస్తుంది అబ్బాయి అమ్మాయి ఒడిలో పడుకున్నాడు ఇక్కడ ఒక అమ్మాయి టాప్ వేసుకుంది ఈ రెండు కలిపితే ఒక థింగ్ వస్తుంది దాని గురించి చూడండి ఇద్దరు అమ్మాయిలు టాప్ వేసుకున్నారు రెండు కలిపితే

ఏది ఇంకోటి చెప్పదు చెప్పనా ఒకటి పోయారా టెన్ నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ టూ చెప్పనా టూ టూ అండ్ హాఫ్ చే ఓకే సార్ అండి వన్ నైన్టీ ఫైవ్ థర్డ్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఒక బాటిల్ లైన్ ఉంది మొత్తం ఫైవ్ అడిగాం ఫైవ్ కి ఫైవ్ రైట్ ఆన్సర్ చెప్పిన వీర్లు తీర్లు సూర్లో మీరు ఒకళ్ళు మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్ క్యాప్స్ प्रो फोटो okay.